హలో హాయ్, ఈరోజు మనం శనగలతో నూనె తక్కువ వేసుకుని నా స్టైల్లో పాటోలి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నానబెట్టుకున్న శనగల్ని కుక్కర్లో వేసుకొని కాస్తంత ఉప్పు వేసి ఇలా చిదిగేంత వరకు, అంటే ఒక నాలుగు విజిల్స్ వేయించుకుంటే సరిపోతుందండి. ఇలా వేయించుకుని నీళ్ళను వార్చేసుకుని ఆ తర్వాత ఈ శనగల్ని నేనైతే మిక్సీలో ఇలా బరగ్గా మిక్సీ పట్టుకుని ఉంచుకుంటున్నాను. ఆ తర్వాత నేనైతే అదే కుక్కర్ గిన్నె తీసుకుంటున్నాను, మీరు ఎందులో చేసుకున్నా పర్వాలేదు. ఇలా గిన్నెలో ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే కాస్తంత ఎక్కువగా మినప్పప్పు, నాలుగు ఎండుమిరపకాయ ముక్కలు వేసి బాగా వేగనివ్వాలి. ఆ తర్వాత దీంట్లో నేనైతే ఆరు పచ్చిమిరపకాయలని ఇలా చీలికగా చేసుకుని వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసి పోపు ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకుని ఆ తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసి వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గుతుండగానే దీంట్లో కాస్తంత పసుపు కూడా వేసి ఉల్లిపాయ ముక్కలు పూర్తిగా మగ్గేంత వరకు ఉండాలి. ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న ఈ శనగల మిశ్రమం ఉంది కదా, దానిని కూడా దీంట్లో వేసి తగినంత కారం, అలాగే మనం ఇది కలుపుకున్న తర్వాత ఉప్పును కూడా అడ్జస్ట్ చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మామూలు పాటోళి అయితే నూనె వేసుకుంటూ ఆ శనగలు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. దీంట్లో అయితే తక్కువ ఆయిల్ వేసుకోవాలి. ఇలా కారం ఉప్పు అడ్జస్ట్ చేసుకున్న తర్వాత తరిగిన కొత్తిమీర వేసి మరొక్కసారి రెండు నిమిషాలు అలా వేయించుకుంటే శనగల పాటోలి నా స్టైల్లో రెడీ.